అందరికీ praise Lord. April twenty nine ఈరోజు దేవుని వాగ్దానము, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగో వచనము. దేవుని సన్నిధి నీతో కూడా ఉండాలంటే నీవు దేవుని ఆజ్ఞలకు లోబడి దేవుని కోసం బ్రతకాలి. అలా బ్రతికినట్లయితే మోషేకి దేవుని సన్నిధి తోడుగా ఉండి నడిపించినట్లుగా నీ జీవితంలో కూడా దేవుని సన్నిధి తోడుగా ఉండి నడిపిస్తుంది. ప్రియమిత్రమా, నీవు దేవుని కొరకు జీవించగలుగుతున్నావా? ఈ సంవత్సరం నుండి అయినా ప్రభువు కోసం జీవించి ప్రభు సన్నిధిని అనుభవించు. ప్రభు సన్నిధి నీతో ఉన్నట్లయితే అన్ని సమయాలలో, అన్ని స్థలాలలో నీకు విజయం కలుగుతుంది. అట్టి విజయమును ఇచ్చే ప్రభు సన్నిధి నిత్యము నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించునుగాక. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.